ఏడెకరాల జొన్న తేనికి కవిలిపోతారా మీరు? అమ్మా, మీ తండ్రి గారైన చిన్నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు, చిత్తదొనలు తెచ్చారు.
తల్లిగారు. ఆహా, అవును తల్లి. ఆహా
ఆరు మంది మీ అన్నగారు ఆరు మడకలు కట్టుకొని పరమట మార్గం నల్లరేగడి భూములున్నాయి.
తల్లిగారు. అవును
అటువంటి భూములు దున్ని జొన్నలు చల్లారు. ఆ జొన్న పంట పండి పరమట వాలింది.
తల్లిగారు.
పంట మధ్యన ఒక మంచు కట్టున్నారు.
ఆహా,
మంచు పైన కొలువు తీరుకొని గోలుతావుతావు తల్లి, గోలుతావమ్మా?
అలాగనే తల్లి.
గోవిందా, ఒటి చేతులతో చేను కావిలి యజమాని నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
అమ్మ ఎండి వడిసి బంగారు గుండులు తన చేతికిచ్చరా.
ఎండి గుళ్ళు బంగారు ఒడిసిలి తన చేతికిచ్చరా.
అమ్మా, ఎండి వడిసిలు బంగారు గుండ్లు కైకొని ఈడివారిని జోడు వారిని వెంట పెట్టుకొని అన్నలేసిన జొన్నసేనికి ఖబర్దారుగా కాయలు వెళ్ళిస్తారా తల్లి?
తల్లిగారు. అవును. ఆహా, అలాగనే తల్లిగారు.
చాలా ఆనందంగా వెళ్ళిరండమ్మా.
ఏ రీతిగా తల్లి?
భద్రమమ్మా, ఈ ఊర్లో మగనా బట్టలు మంచోళ్ళు కాదు. ఈ ఊరిని గిట్టికి పోతామంటే దావలు కాస్తారు. మన చేనుకల్లు ఎవరిని రానేద్దు.
అలాగనే తల్లి.
భద్రమా, కంకులు కంకులు బులుక్కొని తింటారు.
సరే తల్లిగారు.
సరేనా?
అలాగనే తల్లిగారు.
క్షేమంగా వెళ్ళిస్తారా తల్లి?
అలాగనే తల్లి.
అవురా
సన్నాజాజి మల్లెలురా
సాయంకాలము ఇంటికి రా, నీకై వేచి ఉన్నానువా. ఉరవకొండలోను నువ్వు జాతరంటివి, రెడీగా ఉండు పోదమంటివి. రంగుల రాట్నము తిప్పిస్తానంటి అమ్మా, రంగుల రాట్నము తిప్పిస్తానంటి, రాత్రంతా జాతరంతా చూపిస్తానంటి.
సంతకాడ మల్లెలు తెస్తానంటివి, సరదాగా సినిమాకు పోదమంటివి, రంగుల గాజులు ఏపిస్తానంటివి మామో, రంగుల గాజులు ఏపిస్తానంటి. అమ్మా ఇట్లా ఆడుతూ పాడుతూ వెళ్ళండి తల్లి.
తల్లి గారు. అలాగనే తల్లి గారు, అలాగనే తల్లి.
భద్రమమ్మా. ఈ ఊర్లో ఏముండనా బట్ట మంచోడు కాదా, వాళ్ళకు తూట్లు పెడతా అన్నాడు.
ఏమ్మా అమ్మ అమ్మ చెలియామనులారా, మరి తల్లి వద్ద ఎన్ని గుండ్లు బంగారు వరుసలు గైకున్నాము.
ఆహా,
మరి అన్నలేసిన జొన్న చేనుకైనా బయలుదేరి వెళ్దామా తల్లి?
అలాగే వెళ్దామమ్మా.
ఆహా. గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ. అమ్మ తెలియాలారరు తల్లి ముత్యామల్తి తన పాదముతోన ముద్దుగా పోతాదిరా. తల్లి గజలాంటి తన పాదముతోన గల్లున పోతాదిరా. అట్లా ఒకటి రెండు మూడు మందిలరా మాలా నమ్మరా. అట్లా అన్నలేసిన జొన్న చేనికి తను తీరా వచ్చిరా. తల్లి గెనుము గెనుము పదహారు గెనుములు తను తిరిగి అమ్మ చెలియామని ఆరు మంది అన్నలేస్తున్నారు.
ఆహా.